హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ. నేను ఈరోజు చట్టిలో పచ్చడి చేస్తున్నా. చట్టిలో పచ్చడి ఏంటి అనుకుంటారు, కుండ అండి. కుండని మాకు చట్టి అంటారు. దాంట్లో పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, కాస్త కరివేపాకు, కొద్దిగా పసుపు, ఉప్పు, కల్లుప్పు అయినా ఏదైనా పర్లేదండి, ఉప్పు, కొత్తిమీర, కాస్త జీలకర్ర, ధనియాలు, కొద్దిగా మెంతులు అన్నీ కలిపేసి ఎల్లుల్లిపాయ వేసేసి నేను నూనె వేయకుండా వాటర్ వేస్తున్నా. ఒక టీ గ్లాస్ వాటర్ వేసేసి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి అవి ఉడుకుతూ ఉంటే సిమ్లో పెట్టేసి పక్కన మార్చుకొని ఇంకొక కుండ పెట్టుకొని దాంట్లో నేను మొన్న భోగి రోజు అత్తేసరని పులగము పసుపు వేసి ఉప్పు ఇది పెసరపప్పు వేసి వండాం కదండి, దాన్ని ఈరోజు చేస్తున్నా. ఆ రోజు ఎలా చేసాము ఏంటి అని చెప్పలేదు కదా, చూపించలేదు, అత్తేసరని చెప్పాను. కాకపోతే ఈరోజు చూపిస్తున్నా. ఏం లేదండి, కాస్త ఆయిల్ వేసుకొని ముందుగా నేను పెసరపప్పు బియ్యం కడిగి నానబెట్టేసుకున్నా. ఇప్పుడు ఆయిల్ వేసేసి ఆయిల్ వేడెక్కినాక పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, పోపు గింజలు వేసేసి అవి కాస్త మగ్గినాక టమాటా ముక్కలు కూడా వేసుకొని అది కూడా కొద్దిగా మగ్గినాక ఉప్పు వేసుకుందాం సరిపడంత. పసుపు మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదు లేదైతే పసుపు వేస్తలేను. ఉప్పు వేసి కొద్దిగా మగ్గిన తర్వాత మనం ఒక గ్లాసు బియ్యానికి, పాత బియ్యం అని చెప్పేసి నేను 3 గ్లాసులు నీళ్ళు పోస్తున్నా. ఒక గ్లాసుకు బియ్యం పోస్తున్నా కాబట్టి 3 గ్లాసులు బియ్యం నీళ్ళు పోస్తున్నా, సారీ. ఒక గ్లాసు బియ్యానికి 3 అంటే 1కి 2 వేయాలి. నేను పాత బియ్యం బాగా పొడి పొడిగా ఉంటుందని చెప్పేసి 3 వేసాను. అవి మరుగుతూ ఉన్నప్పుడు మనం ముందుగా పెసరపప్పు బియ్యం నానబెట్టుకున్నాం కదా, అవి వేసేసుకున్నాం. ఎసట్లో వేసేసుకొని పచ్చడి కూడా రెడీ అయిపోయిందండి. చక్కగా కలిపేసుకొని దీంట్లో ఇంకా వేరే అక్కడ ఏమి మసాలా ఏమి ఉండదు, అత్తేసరిలాగానే. కాకపోతే పోపు పెట్టుకుంటే కాస్త డిఫరెంట్గా బాగుంటుంది అని చెప్పేసి పోపు పెట్టేసాను అంతే. ఇప్పుడు చక్కగా ఉడికిపోయింది కదా, ఎసరంతా కాస్త దగ్గర పడ్డాక మనకు పులగం అన్నం కూడా రెడీ అయిపోతుంది. పోపు పెట్టాం కాబట్టి అత్తేసరు అనుకోవచ్చు, మీ ఇష్టం ఎలా అయినా అనుకోవచ్చు. మాకైతే అత్తేసరు అంటారు, పులగం అంటారు, పులగం బువ్వ అనేవాళ్ళు చిన్నప్పుడు, అలా అనమాట. ఇది మగ్గుతుంది కదా, అక్కడ పక్కన నేను టమాటాలు అన్నీ వేసి పెట్టాను కదా, ఇది కొంచెం మగ్గింది కాబట్టి కలిపితే చూడండి, 3 గ్లాసులు, గ్లాసు బియ్యానికి 3 గ్లాసులు నీళ్ళు పోసిన చక్కగా పొడి పొడిగా అయిపోయింది. ఇప్పుడు మొత్తం దగ్గరికి అంతా సిమ్లో పెట్టేసుకొని కొద్దిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసేసుకుందాము. వేసేసుకొని పక్క పెట్టేసుకున్నాం. అత్తెసరులో కొత్తిమీర ఏంటనుకోండి, పోపు పెట్టాం కదండి, కాస్త బగారా రైస్ లాగానే ఉంటుంది. కాకపోతే ఇందులో మనము పెసరపప్పు వేసాం అంతే, ఏం లేదు, కానీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మన పచ్చడి కూడా రెడీ అయిపోయిందండి. ఏమీ మిక్సీ అక్కర్లేదు, పప్పు గుత్తి అక్కర్లేదు, గరిటెతోనే అలా మనము ఉడికే కొద్దీ మెదుపుతూ ఉంటే మెత్తగా ఇలా కలుపుతూ ఉంటే మెత్తగా ఉడికిపోతుంది. సిమ్లో పెట్టేసుకొని అలా మనం ఉడికేటప్పుడు ఫస్ట్ నుంచి కొంచెం టమాటా ముక్క కానీ ఉల్లిపాయ కానీ అలా గరిటెతో నొక్కుతూ ఉంటే వెదుగుతూ ఉంటుంది. గట్టిగా అంటే మళ్ళీ కుండ పగిలిపోయే అవకాశం ఉంది, మెత్త మెత్తగా అనమాట. నేను కాస్త పులుపు తక్కువ ఉందని చెప్పేసి చింతపండు వేయలేదు కదా, ఓన్లీ టమాటాలు వేసాను కాబట్టి కొద్దిగా ఫైనల్గా ఇది చింతకాయ పచ్చడి వేసానండి. కొంచెం చింతకాయ పచ్చడి వేసేసి మొత్తం బాగా గరిటెతోనే అలా మెదిపాను అనమాట. మెల్లమెల్లగా మెదిపేసుకుని మరి చక్కగా అంతా అయిపోయినాక కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసాం కదా, మొత్తం ఒక గిన్నెలోకి బౌల్లో తీసి పెడితే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. నేనైతే నెయ్యి వేసుకోకుండా చక్కగా వేడి వేడిగా అత్తేసరి అన్నం అయిపోయింది. అది కాస్త పచ్చడి వేసుకొని తింటే అసలు ఎంత టేస్టీగా ఉందండి, చాలా టేస్టీగా. నెయ్యి ఎందుకు వేసుకున్నా నాకు దగ్గు వస్తుందని చెప్పేసి దానికోసం నెయ్యి తీసేస్తానండి.
నెయ్యి లేకపోయినా సరే వేడి వేడి అన్నంలో డార్క్గా పచ్చడి కలుపుకొని తింటే సూపర్ ఉందబ్బా. చట్టిలో పచ్చడి, అత్తేసరి అన్నం సూపర్ ఉంది. అసలు ఆ కాంబినేషన్ అదిరిపోయిందబ్బా, చాలా బాగుంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంది టేస్ట్ అయితే.